జనక జనరే జనక జనక జనరే జనక జనరే జన.
ఏంటో చాలా హుషారుగా ఉన్నావేంటి? చాలా మామూలు కూడా కాదు, చాలా హుషారుగా ఉన్నావు.
గురూజీ, ఈ ఊరు మనదిరో, ఈ వాడ మనదిరా, విజయవాడ మనదిరో, visakha మనదిరా, visakha ఉక్కు మనదిరో, ఇది ఆంధ్రుల హక్కు రోయ్.
ఏంటో చాలా ఆవేశంగా ఉన్నావేంటి?
ఇప్పుడు ఆ గురూజీ చెప్పారు కదయ్యా, నారాయణమూర్తి గారు.
ఎవరు? అబ్బో, నారాయణమూర్తి గారు చెప్పారా? ఏమన్నారు?
ఈ ఊరు మనదిరో, ఈ వాడ మనదిరా,
ఓహో,
విజయవాడ మనదిరో,
విజయవాడ మన కాకపోతే ఎవరిది?
visakha ఉక్కు మనదిరా.
అది ఇది బాగుంది, visakha ఉక్కు మనత్వం బాగుంది. విజయవాడ ఏంటి?
మళ్ళీ వాడతాం.
మళ్ళీ సరిపాడు.
ఈ ఊరు మనదిరో, విజయవాడ మనదిరా, ఈ హాలు మనదిరో.
ఏయ్, ఈ హాలు మనదా? ఏమనుకుంటున్నావయ్యా? ఎవరున్నారు ఎదురుగుండా?
గురూజీ చూడలేదయ్యా, మురళీకృష్ణ గారయ్యా.
ఎవరున్నారు? ఇంకెప్పుడు అనుకోక ముందు పిచ్చకొట్లు కూడా తిరగలేదు తిప్పి. అంతేనా? అంతే. ఏదో visakha ఉక్కు ఆంధ్రుల హక్కు పోరాటంలో తప్పు లేదయ్యా, అది కావాలి, మనం చేయాలి, అసలు ఏం తేడా లేదు.
నారాయణ వచ్చాడు కదా,
ఆహా, నారాయణమూర్తి గారు వచ్చారు కదా,
అందుకని ఆవేశంలో అన్నానయ్యా.
ఓహో, అదే ఆవేశం. అమ్మ బాబో, నాకు అర్థమైందయ్యా.
గురూజీ ఇంకోటి గుర్తొచ్చిందయ్యా, నీ పాదం మీద పుట్టుమచ్చున్నాయి చెల్లెమ్మా, నీ రుణం తీర్చుకుంటాను.
ఏంటిది? వద్దు, ఆ రుణాన్ని తీర్చుకోలేవు.
ఎందుకని?
ఎందుకని అంటే 32 మంది అందులో చనిపోయారు, వారి ఫ్యామిలీస్, ఇవన్నీ లెక్కలేస్తే అవును, కొన్ని లక్షల మంది జీవనాధారం కోసం ఎదురు చూస్తున్నారు.
కొన్ని లక్షల మంది ఉంటారయ్యా.
అటువంటి వాళ్ళని మనం తీర్చాలన్నా సాధ్యమే కాదు కదా.
అవునయ్యా,
అందుకని మనం ఇప్పుడు అటువంటి దీన్ని జరగకుండా ఆంధ్ర హక్కు, visakha హక్కు, ఆంధ్రుల హక్కుని మనం పోరాటం చెయ్యాలి.
చెయ్యాలయ్యా.
Very good, very good.
Guruji, నిన్న విజయవాడ ప్లాట్ఫామ్ మీదకి వెళ్ళానయ్యా.
ఏదో విజయవాడ ప్లాట్ఫామ్ మీదకి వెళ్ళావా?
ప్లాట్ఫామ్ టికెట్ అడిగానయ్యా.
Very good.
ఏ ప్లాట్ఫామ్ అన్నాడయ్యా?
ఏ ప్లాట్ఫామ్ ఏంటి?
ఎన్నో నెంబర్ అన్నాడయ్యా.
అవును, ప్లాట్ఫామ్ టికెట్ ఒకటేగా?
కాదటయ్యా, ప్రతి ప్లాట్ఫామ్ టికెట్ తీయాలటయ్యా.
ప్రతి ప్లాట్ఫామ్ టికెట్ ఇవ్వాలా? అంటే 10 ప్లాట్ఫామ్లు 15
ప్రైవేటీకరణ అన్నాడయ్యా.
ఓహో, ప్రైవేటీకరణ అన్నాడా?
అన్నాడయ్యా.
Very good. నాయన, నువ్వు తక్కువ కాదురా బాబు. ఆహా, సరిగాని అసలు విషయంలోకి వచ్చేసేయి.
ఓకే గురూజీ,
ఓకే
చిన్న మాట,
చిన్న మాట ఏంటది చెప్పయ్యా?
దేశం అంటే ప్రజలు కాదోయ్,
దేశం అంటే దేశం అంటే ప్రజలు కాదుయ్యా. మరి దేశం అంటే
దేశం అంటే అన్నాడయ్యా గురజాడ అప్పారావు.
ఎవరు? గురజాడ అప్పారావా?
గుజరాత్ అప్పారావయ్యా.
గుజరాత్ అప్పారావా? ఏమన్నాడు?
దేశం అంటే ప్రజలు కాదోయ్, దేశం అంటే
దేశం అంటే ప్రజలు కాదు. అప్ప అంటే
అది కూడా తెలీదా?
అప్ప అంటే ఏంటయ్యా?
అంబానీ ఆదానయ్యా.
అమ్మ అమ్మ బాబోయ్, నువ్వు చాలా పండిపోయావా ఈ విషయంలో. అమ్మ బాబోయ్, నువ్వేమో అనుకున్నా కానీ ఆహా సరే సరే,
గురూజీ, ఈ మధ్య ధర్నాలు ఎక్కువైపోయినాయ్యా.
ధర్నాలు ఎక్కువైపోయినాయా
ప్రతి ధర్నాకి ఉదాహరణకి మిల్క్ ధర్నా అంటే మిల్క్ ప్రాజెక్ట్ వాళ్ళు
అంటే? ఉదాహరణకి మిల్క్ ధర్నా ఆహా, మిల్క్ ప్రాజెక్ట్ ఉద్యోగస్తులంతా ధర్నా చేశారు కదా,
మిల్క్ అన్ని తెచ్చి రోడ్డు మీద పోసారయ్యా.
కరెక్టే. మిల్క్ తెచ్చి రోడ్డు మీద పోశారు, బాగుంది.
కూరగాయలు అడిగినాయా? కూరగాయలు వాళ్ళు.
కూరగా ఓహో, వెజిటేరియన్స్ వాళ్ళంతా కూడా ధర్నా చేశారు కదా.
అవునయ్యా,
మరి ఏమైందంటావు?
కూరగాయలన్నీ తెచ్చి రోడ్డు మీద వేశారయ్యా.
వాళ్ళు పాలు తీసుకొచ్చి రోడ్డు మీద పోశారు, పాలు ప్రాజెక్టు కాబట్టి. కూరగాయల మార్కెట్ కాబట్టి కూరగాయలు వచ్చి రోడ్డు మీద వేశారు. మరి నువ్వేమంటావు?
మొన్న బ్యాంక్ వాళ్ళు చేశారయ్యా.
బ్యాంక్ వాళ్ళు చేస్తే
ఇంకెప్పుడు పోతున్నారో ఏమో నాకు అర్థం కావట్లేదయ్యా. అర్థం చేసుకోవట్లేదయ్యా వాళ్ళు.
అంటే
డబ్బులు తెచ్చి బయటేస్తారని చూశానయ్యా.
అంటే బ్యాంకులో ఉన్న డబ్బు అంతా బయట వేస్తారా? సరే కానీ ఒక పని చేస్తాం,
గురూజీ, చిన్న విషయం, ఓ చిన్న స్వీట్స్ అమ్ముతానయ్యా.
చిన్న విషయం. స్వీట్ షాపా ఎక్కడుందయ్యా?
ఈ బిల్డింగ్ ఎదురుకుండా ఉందయ్యా,
ఓ కరెక్టే, బిల్డింగ్ ఎదురుకుండా స్వీట్ షాప్ ఉంది కదా.
దాన్ని అమ్ముతానయ్యా, కొంటావా?
కొంటాడు దాన్ని కొడతాడయ్యా బాబు.
ఏం భయం వద్దు.
ఓహో, అవును, డబ్బు కొంటానికి డబ్బు కావాలి కదా.
ఏమన్నా అప్పున్నావా?
అప్పు ఉందయ్యా, 2 కోట్లు అప్పున్న బ్యాంక్కి.
అయితే బ్యాంక్ అమ్మేస్తానయ్యా.
అంటే
అన్నీ అమ్మేస్తానయ్యా.
అన్నీ అమ్మేస్తావా? ఓహో, నీ పేరు గుజరాత్ అప్పారావా?
వీడో తప్పారావు.
ఓ వెరీ గుడ్, చాలా గొప్పవాడు నువ్వు.
గురూజీ, నిన్న మీ ఆవిడ మా ఆవిడని తిట్టిందయ్యా.
నిన్న మా ఆవిడ మీ ఆవిడ తిట్టిందా? ఏమందయ్యా?
నక్క అందయ్యా.
నక్క అందా? నేను వినలేదే.
నిన్న మా ఇంటికి వచ్చారా?
వచ్చాను వెళ్ళేటప్పుడు
వెళ్ళేటప్పుడు వస్తానక్క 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 అని 10 సార్లు అందయ్యా.
వస్తా నక్క, వస్తా నక్క.
ఓహో, నీకు నక్క వినపడిందంటావా?
నక్క వినపడింది, మరి నీకు అదే వినపడింది. ఏం చేద్దాం? ఇవన్నీ పిల్లలు అర్థం చేసుకోవాలి నాన్న. సరే కానీ మరి ఈరోజు ఇంత చక్కటి అవకాశం నేను తీసుకున్నాను, చాలా ఆనందం, చాలా సంతోషం. మరి ఈ అవకాశం ఇచ్చినటువంటి
పెద్దలు సుబ్బారెడ్డి గారండి,
సుబ్బారెడ్డి గారు,
పెద్ద ఆయన మురళీకృష్ణ గారు,
పెద్ద మురళీకృష్ణ గారు, అబ్బో మురళీకృష్ణ గారు, సుబ్బారెడ్డి గారు,
వీళ్ళు నారాయణరావు గారే, రాజన్న.
నారాయణరావు గారు, అందరూ కూడా మేము thanks చెప్పుకున్నాం. ఇంకా మంచి ఐటమ్స్ అయితే మనం మధ్యకు వచ్చేద్దామా?
Okay okay.
Okay okay, thank you అండి, thank you.
Don't forget to like, subscribe and share the videos.